పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ఆదర్శ లయన్స్ క్లబ్ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను నూతన కార్యవర్గాన్ని శుక్రవారం లయన్స్ భవన్ నందు అధ్యక్షునిగా కేవీఎన్ పూర్ణచంద్రశేఖర్, కార్యదర్శిగా ఎస్విజి అనిల్ కుమార్, ట్రెజరీగా పి వంశీకృష్ణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జూన్ పదిహేను ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రమాణ స్వీకార మహోత్సవం ఆకివీడు ఐ భీమవరం రోడ్లోని వి కన్వెన్షన్ హాల్ నందు జరుగునని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్సీ మోటుపల్లి శ్రీనివాసరావు, ఆర్సీ గొంట్ల కృష్ణమూర్తి, నేరేళ్ల రామచంచయ్య, సన్నిధి వెంకన్నబాబు, మోరా జ్యోతిరెడ్డి తదితర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
ఆ, మన శేఖర్ గారు, అనిల్ గారు, వంశీ గారు ముగ్గురు డైనమిక్ హీరోస్. ఎక్కడ నాన్ స్టాప్ ఉండదు. మన వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా పరిగెడతారు. ఇంకా మనం గైడెన్స్ ఇవ్వడం తర్వాత వెంబడే ఏ కార్యక్రమం చేసి పెడతారు. ఈ సంవత్సరం నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన వృద్ధాశ్రమం లావిడ శంకుస్థాపన చే- చేశాము. ఇప్పుడు అది ఆ, నెల రెండు నెలల వర్క్ చేసి మన శేఖర్ గారి టైంలో పర్మనెంట్గా పాతిక అందిస్తామని సభాముఖంగా మేమందరూ హామీ ఇస్తున్నాం అన్నమాట. దీనికి మన తోటి లయన్స్ సభ్యులందరూ, ఆదర్శ క్లబ్ అంటే ఒక మిలిటరీ సైన్యం అన్నమాట. ఎలా అంటే ఏదైనా పని ఉంటే ఇంక వెళ్ళిపోవడమే, మధ్యలో దారి గోవిందా గొప్ప ఉండగా ఎవరున్నా ఇంక లెక్క చేయరన్నమాట. అటువంటి టీం వర్క్ ఇన్నాళ్ళకి చేసిన అంత టీం వర్కే. మేము పాస్ట్ ప్రెసిడెంట్ ప్రతి సంవత్సరం ఏ ప్రెసిడెంట్గా మేము సహకరిస్తామో క్లబ్ ముందు సభ్యులు ఇప్పుడు అందరూ సహకారంతో ఇక ముందు అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
ఈ సమావేశానికి ఇచ్చేసిన లయన్ మిత్రులకి, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను ఇరవై మూడు ఇరవై నాలుగు నేను ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు మన రాజశ్రీ మేడం గారు, అలాగే జ్యోతిరెడ్డి గారు, నాగమణి గారు మహిళలు ఏం తగ్గకుండా నెంబర్ వన్ సర్వీస్ చేశారు, చాలా బాగా చేశారు. ఈ సంవత్సరం కూడా మనకి మల్టిపుల్లో మన క్లబ్ ఫస్ట్ వస్తుందని ఈ సర్వీస్ బట్టి నాకు అర్థమైంది అక్కడ పరిస్థితి బట్టి. అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరు నన్ను జెర్సీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ జెర్సీగా ఎన్నుకోవడం అంటే మనకు వచ్చి ఒక నాలుగు క్లబ్లు ఇస్తారు. ఈ నాలుగు క్లబ్లకి నేను టైం టు టైం వీళ్ళంతా ఏం చేయాలి ఏంటి ఏమన్నా రోడ్ డిపార్ట్మెంట్ అన్ని క్లియర్ చేసి ఈ క్లబ్ యాక్టివ్గా ఎలా నడిపిస్తాకి నా వంతు నేను చేయవలసిన కార్యక్రమం. అలాగే లయన్స్ క్లబ్లో మనం మన లయన్స్ క్లబ్ నెంబర్స్ నాకు వచ్చి నూట నూట పదహారు మంది ఉన్నారు. ఈ పది సంవత్సరం వాళ్ళతో మేము ఈ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ వాళ్ళు కలిసి అందరూ ఆనందంగా ఆ కలుస్తాం, చాలా ఆనందకరంగా ఉంటుంది. ఆ విషయాన్ని మనం ఆ అనుభూతిని మనం చెప్పలేం. ఆ అనుభూతి అంతా కూడా ఆ సంవత్సరం పాటు ప్రెసిడెంట్ చేసినప్పుడు నేను పొందాను.
ఈ సంవత్సరం జెర్సీగా ఇచ్చినందుకు ఈ జెర్సీగా ఇచ్చిన కార్యక్రమాలు కూడా నా మీద కొన్ని ఉంటాయి. మొత్తం నేను నాలుగు క్లబ్లకి చేయవలసినవి అవి కూడా చాలా విజయవంతంగా చేసి అందరికీ కూడా ఆనందంగా క్లబ్ని అందరూ తీసుకెళ్తానని తెలియజేస్తాను.
పద్దెనిమిదో సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా వారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆదర్శ క్లబ్ పద్దెనిమిదో సంవత్సరానికి నూతన టీంగా ప్రెసిడెంట్గా కొలిపాకల శేఖర్ గారికి, సెక్రటరీ సామంతర అనిల్ గారికి, ట్రెజరర్ వంశీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఆదర్శ క్లబ్ ఆకివీడు లయన్స్ క్లబ్ తరఫున ఈ క్లబ్బు నేను పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమంలో చాలా వినూతనంగా, ఆదర్శంగా, పది మందికి ఆదర్శంగా కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక పర్మనెంట్ ప్రాజెక్టు చేసుకుంటూ, మరి ఎవరు ప్రెసిడెంట్ అయినా ఎవరు టీం అయినా సరే క్లబ్ సీనియర్స్ అందరూ కూడా పది మంది అక్కడ వెనకాల నిలబడి కార్యక్రమాలు ఒక సిస్టమేటిక్గా ఈ ఈ కార్యక్రమం ఈ విధంగా చేయలే ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరి జిల్లాలోనే ఒక ఆదర్శమైన ఆదర్శవంతమైన క్లబ్గా మరి ఉన్న జిల్లాలో ఉన్న పది క్లబ్బుల్లో ఉన్న పెద్ద క్లబ్బుల్లో ఆదర్శ క్లబ్ ఒకటని సభాపూర్వకంగా తెలియజేస్తాను. కొన్ని సంవత్సరాలు జిల్లాలో బెస్ట్ క్లబ్గా కూడా రావడం జరిగింది. ఏ ఎవరికి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా ఏ సాయం కావాల్సినా మేము ఉన్నాము అని చెప్పి మొట్టమొదటిగా స్పందించే క్లబ్ ఆదర్శ క్లబ్. మరి అటువంటి ఆదర్శ క్లబ్కి లయనిజం పట్ల మంచి గౌరవం, ఆసక్తి ఉన్న వ్యక్తులు ఈ సంవత్సరం పిహెచ్డీలుగా రావడం ఆదర్శ క్లబ్ యొక్క అదృష్టంగా భావిస్తాను. మరి వారికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా నేను వెనకాల ఉండి తప్పనిసరిగా చేస్తానండి.
వంశీ కృష్ణ గారు ముగ్గురిని ఎన్నుకోవడం జరిగింది. మా సభ్యులందరూ కూడా వీళ్ళందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్గా చేయడం అనేది ఊరికి ఏదో వచ్చామో వచ్చామో దిగారు వెళ్ళిపోయాం అనేది కాకుండా సమాజ సేవ చేయాలనే సంకల్పంతో వాళ్ళ మనస వాచ కూడా ఉండాలి. ఆ ఉంటారు కాబట్టి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. మా ఆదర్శ క్లబ్లో ఏ సభ్యులైనా సరే చక్కనే కార్యక్రమాలు చేయడానికి ముందుంటారని మేము తెలియజేస్తాం. అలాగే ఈ సేవ చేసే కార్యక్రమాలకి మేము చేసుకుంటే వెళ్ళిపోవడం కాకుండా ప్రపంచానికి మన సమాజంలో తెలియాలంటే పాత్రికేయుల పాత్ర ఎక్కువగా ఉంటుంది. నేను చేసిన కార్యక్రమాలన్నీ పాత్రికేయులు కూడా తెలియజేస్తే ప్రతి వాళ్ళకి మీరు ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ విధంగా జరుగుతున్నది అనేది విపులంగా తెలుస్తుందని తెలియజేస్తాను. Thank you.
మరి శేఖర్ గారికి మేము అందరం కూడా అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమంలో కూడా మేము అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ఆయనకు మాటిస్తున్నాము. అదేవిధంగా ఇంకా మంచి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ సంవత్సరం ఏర్పాటు చేస్తాం. ఏదో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కైలాస నిలయంలో అన్నదాన కార్యక్రమం ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి యాభై రెండు వారాలు మరి అక్కడ సాధువులే కానీ వేరే ఇతర ఇతర ఎవరు వచ్చినా కూడా ఎప్పుడూ కూడా ఒక సేవా కార్యక్రమం అంటే అది లైన్స్ వల్లే అవుతుంది అని కూడా నిరూపించడం జరిగింది. మాకు.
ఆకివీడు లైన్స్ అలాగా ఆకివీడులో నాలుగు క్లబ్బులు స్థాపించడం జరిగింది. ఈ నాలుగు క్లబ్బుల్లో ఆకివీడు ఆదర్శ క్లబ్ తరపున ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంకి గాను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మన మిత్రులందరినీ కలుపుకుంటూ రేపు పదిహేను తారీఖున సాయంత్రం ఐదు గంటలకు మన వి కన్వెన్షన్ మన లయన్స్ కై భవనం దాని నందు తప్పనిసరిగా మన పాత్రికేయ మిత్రులు, మన సహోదరులు అందరూ కూడా విచ్చేసి ఆ ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మీ అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచు, ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మన తోటి సభ్యులకు మన లైన్ మీ తప్పనిసరిగా తూచా తప్పకుండా క్లబ్ సభ్యులందరినీ కలుపుకుంటూ ఆకివీడు లైన్స్తో మమేకమయ్యి అన్ని కార్యక్రమాలు ఎదురుగా తీసుకెళ్ళడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నానని పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పడం జరుగుతుంది.
సంవత్సరంలో ట్రెజరర్గా చేసి ఈ సంవత్సరం సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు అందరం అందరికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా కార్యక్రమాలు అన్నీ కూడా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ముందు చక్కగా చేసి ముందుకు తీసుకెళ్తామని ఈ ఈ సంవత్సరం నన్ను ఎన్నుకున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నా లైన్ మిత్రులకు, విలేకరుల విలేకరుల అందరికీ నా నమస్కారాలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ట్రెజరర్గా నేను బాధ్యతలు స్వీకరిస్తాను. ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తానని తెలియజేస్తాను. Thank you.